మరి ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖకు వచ్చేసి కొత్తగా ఒక మంత్రిని నియమించారు, Nara Lokesh బాబు గారు. నేను ఒక్కటే అడుగుతున్నా, ఏ రోజైనా ఒక గ్రామంలో, గ్రామ వ్యవస్థది పంచాయతీరాజ్ అంటే గ్రామాల నుంచి వచ్చింది, ఏ ఒక్కరోజైనా ఒక గ్రామంలో నువ్వు విడిది చేసావో, ఒక నైట్ హాల్ట్ ఎక్కడన్నా ఉన్నావా? గ్రామాల గురించి నీకు తెలుసునా? గ్రామ సమస్యల గురించి తెలుసునా? ఎక్కడో సిటీస్లో పుట్టి ఇతర దేశాల్లో నువ్వు చదువుకొని వచ్చి మరి ప్రజాస్వామ్య పద్ధతిగా ప్రజల చేత ఎన్నుకునేదానికి ధైర్యము దమ్ము లేక ఈరోజు దొడ్డిదారులు వచ్చి ఒక ఎమ్మెల్సీ అయ్యి మరి దాని ద్వారా ఈరోజు మంత్రి పదవిని అలంకరించావు. అటువంటి నీకు ప్రజా సమస్యలు, గ్రామ సమస్యలు మరి నీకు ఏమైనా తెలుసునా అని చెప్పేసి అడుగుతున్నాను. ఎవరైనా ఈ పంచాయతీల వ్యవస్థ తీసుకునేటువంటి మంత్రి గ్రామాల నుంచి వచ్చినటువంటి వాడై ఉండాలా? గ్రామ సమస్యలు తెలిసిన వాడై ఉండాలా? ప్రజల కష్ట సుఖాలు తెలిసిన వాళ్ళై ఉండాలా? మరి ఈరోజు దాదాపు 70% ఓటర్స్ అంతా గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళే. మరి గ్రామాల గురించి చెప్తాం. ముఖ్యమంత్రిగా Chandrababu Naidu గారు మరి పదవీ ప్రమాణం చేసిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి హామీల్లో మొట్టమొదటిది వచ్చేసి అవి రుణమాఫీ, డ్వాక్రాలు అవన్నీ అందరూ చెప్తాను ఇది చేశాడు. నేను ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థను గురించే మాట్లాడుతున్నాను. ఎన్టీఆర్ సుజల స్రవంతి అని చెప్పేసి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి మినరల్ వాటర్ ఇస్తారని చెప్పిన మాట వాస్తవమా కాదా? మరి ఈ జిల్లాకు నువ్వు వచ్చావు ఈరోజు, మీ నాయన ఎన్ని గ్రామాలకి ఈ జిల్లాలో ఎన్టీఆర్ సుజల స్రవంతి ఇస్తున్నాడు? మరి పంచాయతీరాజ్ వ్యవస్థలో ఈ 3.5 సంవత్సరాల్లో ఏమి అభివృద్ధి చెందింది? మరి ఈనాటికి కూడా గ్రామాల్లో నీళ్లు లేక తాగేటందుకు మరి ట్యాంకర్లు పెట్టి తోలించుకునే దురవస్థలో ఉన్నాం ఈ పొద్దుటికి కూడా.
మరి కనీసం త్రాగు నీరు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్రం ఉందంటే గిన మనకు స్వాతంత్రం వచ్చి దాదాపు 60 సంవత్సరాలు పూర్తి చేస్తుంది. ఇప్పటికి కూడా మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అసలు. మరి ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో చెప్తాను, ఈ 3.5 సంవత్సరం ఈ జిల్లా వరకు సంబంధించినంత వరకు మీరు పంచాయతీరాజ్ పరంగా ఈ 3.5 సంవత్సరంలో మీరు ఈ రోజుకొచ్చి ఇక్కడ ప్రసంగిస్తున్నారు కాబట్టి జరిగిన Kadapa జిల్లాలో జరిగిన పంచాయతీరాజ్ వ్యవస్థ జరిగిన అభివృద్ధిని గురించి ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. అది మేము డిమాండ్ చేస్తున్నాం. పంచాయతీరాజ్ వ్యవస్థకు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున? ఈరోజు కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తోనే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో వీళ్ళు కొన్ని పనులు జరిగాయి. మరి ముఖ్యంగా నాబార్డులోంచి కొన్ని పనులు జరిగాయి, పిఎంజిఎస్వై నుంచి కొన్ని పనులు జరిగాయి, రోడ్స్ వేశారు. ఉపాధి హామీ కింద మరి గ్రామంలో ఈ టైఅప్ పెట్టి పంచాయతీరాజ్ వ్యవస్థకు వచ్చినటువంటి డబ్బు టైఅప్ పెట్టి మరి దానికి తోడు 50% ఈ ఎన్ఆర్ఈ ఈ యొక్క ఫండ్స్ పెట్టి రోడ్డు వేశారు, డ్రైన్స్ కట్టారు. మరి ఇంతవరకు చరిత్రలో ఎన్నో సంవత్సరాల నుంచి పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంది, మండలాలు ఉన్నాయి, జిల్లా పరిషత్ ఉంది, గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ 3.5 సంవత్సరాల కాలంలో పంచాయతీరాజ్ వ్యవస్థ ఎంత నిర్వీర్యం అయిపోయిందో ఒక్క రూపాయి ఫండ్స్ ఇచ్చారా రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి నేను అడుగుతున్నా. మండలాలకు కానీ జిల్లా పరిషత్ కానీ మరి కేవలం ఆ యొక్క నామమాత్రంగా ఉంటున్నాయి తప్పక అభివృద్ధి అనేది ఏ కోశాన జరగడం లేదు ఈరోజు ఈ వ్యవస్థలో.
వాళ్ళ కార్యకర్త, వాళ్ళ కార్యకర్త వాళ్ళ కార్యకర్తలు finance
మరి ఈరోజు వచ్చి కొన్ని ఓపెన్ చేస్తున్నారు మంత్రి గారు రేపు మా కాన్స్టిట్యూన్సీ మైదుకూరు కాబట్టి.
మీరు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ డైవర్ట్ చేశారు. ఎన్ఆర్జీఎస్.
అవి ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయ్యి మొదలు పెట్టినటువంటి పనులు అవి పూర్తి చేసుకొని ఇప్పుడు చేసుకుంటున్నారు. అవి వచ్చేసి మిటమానపల్లె, జంగంపల్లె 2.15 కోట్లతో పని పూర్తయింది. ఎన్బిబి రోడ్ నుంచి ఉప్పుకుంటపల్లె 2.68 కోట్లతో అది పూర్తయింది. ఈరోజు కొన్ని రోడ్లు నాబార్డు కింద శాంక్షన్ అయినాయి, అదేవిధంగా పిఎంజిఎస్వై కింద శాంక్షన్ అయినాయి. వాటికి శంకుస్థాపన చేసేదాన్ని కూడా ఈరోజు వస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏదో సామె చెప్తారు, అత్త సొమ్ము అల్లుడు దానం చేశారు, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు. మరి మీరు రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి చెప్పండి. ఈ జిల్లాలో ఏ కార్యక్రమాలు చేశారు, ఎన్ని రోడ్లు వేశారు? మరి అదే రకంగా ఈరోజు మైదుకూరులో రేపు ఉదయం 2200 ఇళ్లకు శంకుస్థాపన చేస్తున్నాడు మైదుకూరు కాన్స్టిట్యున్సీ. 33 కోట్ల రూపాయలు డబ్బు విలువ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా, ఈరోజు ఈ 3.5 సంవత్సరంలో ఎన్ని ఇల్లు కట్టించారు మీరు? ఎన్ని ఇల్లు కట్టించారు? ఇంత మునుపు కాంగ్రెస్ గవర్నమెంట్లో కట్టించినటువంటి ఇళ్లకు ఈ రోజుకైనా మీరు పేమెంట్ ఇచ్చారా? కొన్ని కోట్ల రూపాయల డబ్బు మరి బెనిఫిషరీస్కు బాకీ ఉంది. ఈ 4 సంవత్సరాల్లో కోట్లాది రూపాయల డబ్బు బాకీ ఉండి పాపం ఆ యొక్క నిరుపేదలు ఇల్లు కట్టుకునేవారు అప్పుల పాలైపోయినారు. మీరు ఇచ్చే డబ్బు వడ్డీ కూడా చాలడం లేదు ఈరోజు. ఇప్పుడు 4 సంవత్సరాలకు వడ్డీ ఎంత అవుతుందో మీకు లెక్క తెలుసు, అంతకంత అవుతుంది. అవి కోట్లాది రూపాయలు ఈరోజు జిల్లాలో ఉంది. మరి ఈరోజు 2200 ఇళ్ళు మైదుకూరు నియోజకవర్గంలో శంకుస్థాపన చేస్తున్నాం. సంతోషం, అభివృద్ధి జరగాల. కానీ ఈ యొక్క 2002 ఇల్లు కూడా పొరపాటున కూడా ఈ యొక్క ఇది శంకుస్థాపన చేస్తున్నాడు, కానీ వాటికి స్థలాలు లేవు. ఇంత మునుపు కూడా 2 సార్లు ఇదే రకంగా శంకుస్థాపన చేశారు. యాజ్ ఏ శాసనసభ్యుగా నన్ను పోయి టెంకాయ కొట్టి ఓపెన్ చేయమన్నారు, నేను కూడా చేశాను. కానీ ఆ రోజు టెంకాయ కొట్టినప్పుడు ఏ స్టేజ్లో ఉంది, ఇప్పుడు అదే స్టేజ్లో ఉంది. కట్టుకున్నటువంటి ఇల్లు కట్టుకున్నటువంటి ఆ యొక్క బెనిఫిషరీస్ కూడా ఈరోజు నొత్తుకుంటున్నారు, మాకు పేమెంట్ రాలేదని చెప్పేసి.